హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన Sri Krishna sarees అండి. సో చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో విత్ కొత్త బోర్డ్. అంటే నేను ఆల్రెడీ మనం అయితే మెన్షన్ చేసాం, బట్ నిన్న మనం వీడియో తీసిన టైంకి అయితే బోర్డ్ అనేది రాలేదు. సో ఇవాళ అయితే వచ్చేసింది. చూస్తున్నారు ఎంత బాగుందో, చక్కగా ముద్దుగా మనకి శ్రీకృష్ణులు కూడా చక్కగా ఒక 3 ఫొటోస్ అనేది అయితే యాడ్ చేసి పెట్టారు. చాలా కలర్ఫుల్గా అయితే ఉందండి. సో ఒక శ్రీకృష్ణుడితో మంచి మంచి కలర్స్ ఆఫ్ సారీస్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి కలెక్షన్. అండ్ విత్ మనకి ఫ్లవర్ డెకరేషన్ కానీ ఇక్కడ చూసుకున్నారు కదా, సారీస్ అయితే చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కలెక్షన్స్ కూడా ఉంటున్నాయి. అండ్ that with different మంచి ఆఫర్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. కేరళ కుట్టి కానీ వాళ్ళందరూ అయితే మనకి వర్క్ బిజీలో ఉన్నారు, సో డిస్టర్బ్ చేయొద్దు. అండ్ ఇక్కడ కూడా కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదా, అంటే నిన్న ఆల్రెడీ నారాయణపేట అవి షేర్ చేసాం కదా, అవన్నీ కూడా ప్యాకింగ్స్ బిజీలో అయితే ఉన్నారు. మళ్ళీ రీస్టాక్ చేయించారండి. నారాయణపేట చాలా మంది అడుగుతున్నారు, మంచి డిమాండింగ్ అయితే ఉంది. సో అందుకే మళ్ళీ నారాయణపేట అయితే రీబ్యాక్ చేశారు. సో ఎవరికైనా కావాలంటే కొంచెం బల్క్లోని ఫాస్ట్గా అయితే మీరు బుక్ చేసేసుకోవచ్చు. 4 saris 1000 rupees, shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈరోజు కలెక్షన్ కూడా మీకు అన్ని మంచి కాంబో ఆఫర్ సేల్ అయితే ఇస్తాను. వీడియో ఎవరు కూడా ఎక్కడైతే స్కిప్ చేయొద్దండి, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. సో లేదు అనుకునే వాళ్ళకి మీరు వీడియో కాల్లో బల్క్లో తీసుకుంటామంటే చక్కగా మీరు వీడియో కాల్లో కూడా అయితే మీరు కలెక్షన్ అనేది అయితే పిక్ చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బట్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు చక్కగా మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో రాగానే మీకు కావాల్సిన కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. గారు నిజంగా నిన్న మీరు ఎలా అయితే చెప్పారో బోర్డు అయితే చాలా నిండుగా అయితే ఉందండి. Sri Krishna sarees బోర్డు చక్కగా చిన్న కృష్ణులు ఒక 3 ఇమేజెస్ పెట్టారు, చాలా బాగుంది. అండ్ అలాగే ఈ రోజు కలెక్షన్ మరేంటి, ఫుల్ హ్యాపీతో ఉన్నారు మీరు కూడా.
ఇది నెలిన్ డిజిటల్ అండి. ఇవన్నీ చీర జాకెట్ వస్తుంది.
లెనిన్ డిజిటల్స్, ఓకే,
యాక్చువల్గా కొనాలంటే ఒక చీర వచ్చి 400 500 అబోనే
అవును డిజిటల్ డిజైన్స్ అయితే.
కాంబోనే.
ఇది కూడా కాంబో ఆఫర్. ఓకే,
ఇది 10 చీరలు కొనాలి.
10 తీసుకోవాలి.
10 కొన్న వాళ్ళకి 3000 రూపాయలు.
ఓకే,
విడిగా అయితే లేదు. మీరు 400కు ఇస్తా అన్నా నేను ఇవ్వను ఒక చీర
సెట్కి 10 వస్తే 10 తీసుకోవాలి, 3000.
3000.
ఓకే ఓకే, సో చూసుకోండి, ఇదిగో ఇట్లా ఫుల్.
అందుకే ఒరిజినల్ డిజిటల్ అన్నీ అన్నీ వస్తాయి. అన్నీ హెవీ బ్రాండే.
ఓకే,
400 500 600 పచ్చళ్ళు వస్తాయి ఇందులో.
చూడండి full digital classy design. Okay, బాగుంది.
100 చీర వచ్చింది అంటే లక్కీగా 10 మందికి వస్తుంది ఆఫర్ ఇది.
100 అంతే, ఒక 10 నెంబర్స్ వరకే, 10 సారీస్ కాబట్టి.
ఓకే. మరి ఆఫర్ ఏమైనా తగ్గిస్తారా సార్? ఏం తగ్గించేది లేదా?
500 అబో ఖరీదు అని చెప్పాగా నేను.
అవును. ఆహా! నేను అన్నా అది కాదు. మీరు చీర కాస్ట్ తగ్గించేది లేండి. సెట్ ఆఫ్ 10 అన్నారు కదా! ఇంకా 10 to 10 తీసుకోవాల్సిందే ఏదైనా 3000కి.
అంతే.
ఓకే. చక్కగా 3000కి.
విడిగా కావాలి నాకు 2 చీరలు కావాలి, 100 ఎక్స్ట్రా ఇస్తా అన్న అసలు లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఎందుకంటే సెట్ టు సెట్ అలా అయితే వచ్చాయండి. సో వాళ్ళకి చూడండి ఎంత బాగుందో మనకి లైట్ కలర్ మీద ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్ కలర్ చార్ట్లో అయితే వస్తుంది. సో ఫస్ట్ ఎవరు వీడియో చూస్తారో వాళ్ళకి సూపర్ ఆఫర్. బ్లౌజ్ కూడా భలే ఉంది. ఫుల్ మనకి మంచి షైనింగ్ అన్నమాట.
ఇప్పుడు 1 2 3 4 5, అప్పుడు 6
ఓపెన్ చేసింది ఒకటి 6. వావ్!
7
ఫుల్ బాక్సెస్ డిజైన్ అండి, బాగుంది.
8
ఓకే.
9 10.
వేవ్స్ డిజైన్ బాగుంది.
ఓకేనా? ఈ 10 ఒకటి వస్తుంది. ఇది కూడా చూడండి, పై పైన ఓపెన్ చేస్తాం మీకు.
ఓకే. బాగుంది. అదే అసలు బాగుంది సార్.
క్వాలిటీ ఎలా ఉంది చూడండి.
అసలు చూస్తుంటే అర్థమైపోతుంది మన ఫ్యాబ్రిక్. ఇగో మంచి లెనిన్ డిజిటల్స్ అండి with fancy saris, linen cotton, linen digital, linen satin, మొత్తం linen branded sari collection full.
అన్ని బ్రాండెడ్ ఐటమ్ చెప్పాక ఈసారి మాత్రం 10 నెంబర్కి వస్తాయి ఐటమ్. ఎవరు ముందు బుక్ చేసే వాళ్ళకి
Okay. నిజం అగో చూసుకోండి, ఒక 10 నెంబర్స్ వరకు మాత్రమే ఉందండి కలెక్షన్. సో ఇప్పుడు ఈ చూపించిందంతా ఫస్ట్ సెట్ అలా అన్నమాట. ఒక సెట్ వరకు ఈ సారీస్ అయితే ఉన్నాయి. 3000 అండి కేవలం. మీరు బయట అంటే నార్మల్గా అయితే 5000 పడతాయి, కానీ మనకి 3000కి ఇస్తున్నారు అంతే. సో ఇంతకు మించిన ఇంకా ఆఫర్ అంటే ఇంకేం లేదండి. షిప్పింగ్ ఎక్స్ట్రా వినండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ అలాగే షాప్ వాళ్ళ నెంబర్ అయితే మీకు చక్కగా స్క్రీన్ మీద అయితే డిస్ప్లే అయితేనే ఉంది. సో ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసేసండి.
అది పైన పెట్టేసి
నెక్స్ట్ మళ్ళీ చూడండి, ఇందులో మళ్ళీ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే ఫుల్ ఇంకా మొత్తం కలర్ కాంబినేషన్ అది చూడండి, ఫుల్ ఫ్యాన్సీ. ఇదే డిజిటల్ లైట్ బ్యాక్గ్రౌండ్, ఇదిగో ప్రెసెంట్ ట్రెండింగ్ లావెండర్, మళ్ళీ గోమాత డిజైన్, టెంపుల్ బార్డర్, అసలు ఒకదానిని మించి ఒకటి అన్నట్టుగా. ఇదిగో చెక్స్ బాక్సెస్ డిజైన్ బాగుంది సార్ అసలు కలెక్షన్ ఇవాళ. That with offer అన్నమాట. ఇంకా మనకి ఇంత అంత ఆఫర్ అని కాకుండా మొత్తం బల్క్ లోన్ వస్తుందండి. 10 చీరలు తీసుకోవాలి చక్కగా. ఇదిగో ఫుల్ హెవీ బార్డర్ మళ్ళీ. ఇది సెకండ్ సెట్.
ఈ సెకండ్ సెట్లో ఇది పైన పెడుతున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు ఇది ఫోటో చేస్తే నాకు ఇవన్నీ కలర్స్ అర్థమైపోతాయి.
ఆహా! ఓకే. అంటే ఒక్కొక్కసారి పిక్ చేసి పెడుతున్నారు అనమాట అలాగా.
ఇప్పుడు ఇలా పెడుతున్నా కదా,
ఓకే. అవును. ఇది ఓకే.
నాకు ఈ రంగు చూపించగా ఆటోమేటిక్గా ఈ 10 రంగులు మీకు వచ్చేస్తాయి.
ఆహా! సెకండ్ సెట్ ఇది మొత్తం. సో ఈ సెట్ కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడైతే టిక్ మార్క్ చేసేసండి.
సెకండ్
నెక్స్ట్ ఇంకొకటి. ఓకే. సో ఇది కూడా చూసుకోండి. గ్రే ఉంది, చిక్కు కలర్ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది, లెవెండర్ విత్ పింక్ వచ్చింది, ఆరెంజ్ పీచ్ కలర్. నెక్స్ట్ అదిగో మళ్ళీ ఇంకొకటి. ఓకే. షేడెడ్ అండ్ ఫుల్గా మనకి అసలు భలే ఉంది డిజిటల్ బ్యాక్గ్రౌండ్ అది కూడానా. అండ్ ఇది కూడా చూడండి, వైట్ కి మనకి ఇట్లా లెనిన్. ఇదిగో ఎల్లోలోని డిజిటల్, నెక్స్ట్ బ్రిక్ కలర్కి గోమాతా డిజైన్, మంచి పింక్కి గ్రీన్.
ఆరగంజి 950 ఖరీదు.
ఓకే, ఆర్గాన్జా సారీ ఇది కూడా ఇందులోనే.
అవుట్ఫిట్ ఇది.
ఆహా, ఓకే ఓకే.
ఇది చూపిస్తే ఇవన్నీ వచ్చేస్తాయి.
సో థర్డ్ డిజైన్కి ఇదైతే ఫస్ట్ పెడుతున్నారు. సో చూసుకోండి చక్కగా, చూడండి, చూస్తే డిజైన్ అన్నీ అర్థమవుతాయండి, స్కిప్ చేయకుండా. నెక్స్ట్ ఫోర్త్ డిజైన్ అండి. అసలు చూడండి ఏ బాబాయ్, ఇదేమో ఫ్లోరల్, ఇందులో చూస్తున్నారా డిజిటల్ డిజైన్ వచ్చింది, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ అంతా మనకి గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి ఫుల్ ఆఫ్ మనకి navy blue with grey colour అయితే ఉందండి. నెక్స్ట్ క్రీమ్ కలర్ మీద pink with green colour chart. ఇంకా ఇది మళ్ళీ ఫుల్ షేడెడ్, అసలు డిజిటల్ భలే ఉంది, హైలైట్. ఇదిగో apple green, blue, light blue, అదే స్కై బ్లూకి కొంచెం లిటిల్ బిట్ డార్క్ అండి. సో ఇది కూడా లైట్ ఆనియన్ కలర్ మీద అయితే వస్తుంది. నెక్స్ట్ ఇగో చీకు కలర్ కాన్సెప్ట్ లో అయితే ఉంది with contrast colour chart. And ఇది ఇంకా స్ట్రైట్ వస్తుంది lines pattern with gap border style.
Outfit ఇది.
ఓకే, సో ఈ ఫిఫ్త్ డిజైన్ కి అయితే ఈ సారీ అయితే పెట్టారు. అసలు హైలైట్ గా అయితే ఉన్నాయండి, నిజంగా చెప్తున్నాను కదా, సెట్ టు సెట్. ఫ్రెండ్స్ ఒక ముగ్గురు ఓ నలుగురు ఉంటే తీసుకుంటే మీకు చీరకి 100 రూపాయలు లాభం మిగులుతుంది.
అలా ఏమనుకోవద్దు, ఫ్రెండ్స్కి కూడా చెప్పరు, అదే వాళ్ళే తీసుకుంటారు.
తీసేసుకుంటారా? అది నిజం. చీరకు 200 తగ్గుతుంది కదండి. సో 500 చీరలు మనకు 300 లెక్కన వస్తున్నాయి, కానీ అన్నీ ఒకసారి అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా మళ్ళీ అది కూడా చెప్పండి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అవును నిజమే, చెప్పకపోతే మళ్ళీ సార్ షిప్పింగ్ గురించి చెప్పలేదు ఫ్రీయా అని అడుగుతారు. సో లేదండి, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంది. హ్యాపీగా మీరు వన్ బై వన్ డిజైన్స్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. మనకి linen, digital, organza, cotton, fancy, అసలు ఇంకా ఒకటి అని అయితే కదా, లెనిన్లో ఎన్ని చీరల కలెక్షన్ ఉంటాయో అన్నీ కూడా ఈ రోజు మీకు మన Sri Krishna sarees వాళ్ళ దగ్గర అయితే వచ్చేస్తున్నాయి సెట్ టు సెట్. ఇదిగో గోల్డ్ లైన్స్ తోని మనకి చక్క బ్యాక్గ్రౌండ్ తోని ఇలా వస్తుంది ఫ్లవర్ డిజైన్ అనేది. అండ్ ఇది కూడా చూసారా, మంచి ముక్కుపొడి రంగు అంటారు అలా ఉందన్నమాట. ఇది వచ్చి బ్లూ కలర్, ఇంక్ బ్లూకి టెంపుల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. సింపుల్ గా జరీ బార్డర్స్ ఒక 3 లైన్స్ అయితే ఉంది. నెక్స్ట్ కూడా మనకి డిజిటల్ డిజైన్స్.
అవుట్ఫిట్ ఇది.
అవుట్ఫిట్ సిక్స్త్ సెట్ కి ఇదైతే ఇస్తున్నారు. ఏవైనా సరే 3000కి 10 చీరలు, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే 10 నెంబర్లకు వస్తాయి ఇవన్నీ.
చెప్పండి.
మిగిలిన వాళ్ళు అంటే మరి అంటారు సార్ ఎందుకు పెట్టారంటారు.
ఓకే.
అవి వచ్చినాయి కాబట్టి 10
ఓకే. సో ఎవరు ముందు చూస్తే ఇంకా ఆళ్ళకే అన్నమాట.
కాంబో అంటే అదే. ఇంకా
అదే. సో బాగుందండి ఆఫర్ అయితే చూసుకోండి. ఫస్ట్ 10 నెంబర్స్కి మాత్రమే వస్తాయి, ఎందుకంటే 100 సారీస్ వచ్చాయి. సో 100 సారీస్ని ఇట్లా మనకి 10 సెట్స్, అదే 10 సెట్లు అన్నమాట. ఇంకా 100 చీరలు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ని. కొంచెం ఫాస్ట్గా అయితే రండి. ఇవన్నీ చూడండి ఫ్లోరల్లోనే వస్తున్నాయి, భలే ఉంది. ఫస్ట్ ఓపెన్ చేసిన లాగా అసలు elephant grey colour, bottle green చూడండి ఎంత ట్రెండీగా ఉంది.
హైలైట్ అనమాట. యాపిల్ గ్రీన్కి మనకి లైట్ పీచ్ కలర్తో విత్ గ్యాబోర్డ్ స్టైల్. నెక్స్ట్ ఇదైతే మనకి లెనిన్ ఆర్గాన్జాలో అయితే వస్తుందండి. 500 600 ఉండే సారీస్ కూడా అదే అసలు దేనికి అదే హైలైట్ ఉంది.
ఇది కూడా ఎంత బాగుంది చూడండి,
కానీ అదిగో అసలు బాగుందండి, మొత్తం చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ప్యూర్ ఒరిజినల్
కొంచెం ఫాస్ట్గా అయితే యాక్చువల్గా ఈ వీడియోస్ ఏంటంటే ఇప్పుడు రీసేల్ అనే లేదండి. ఇప్పుడు ఇంట్లో లేడీస్ చీరలు రోజు కట్టుకుంటారా, సో అలాంటి వాళ్ళకి <clears throat> best. ఎందుకంటే ఏది రిపీటెడ్ లేదు, ఒక కట్టలో మీకు 10 10 రకాలు వస్తున్నాయి. సో హ్యాపీగా అయితే తీసుకోండి.
అవుట్ఫిట్ ఇది.
సెవెంత్ ఇది. ఓకే, సో సెవెంత్ డిజైన్కి అయితే మీకు ఆ చీర ఉంటుంది పైకి. సో చూసుకోవచ్చు ఏ కట్టకి ఏదైతే ఉంటుందండి. 10 చీరలు 3000, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. నెక్స్ట్ డిజైన్స్ కూడా చూడండి, ఏ సెట్కి దానికే చక్కగా అయితే ఉంది. సో హ్యాపీగా ఎవరు లేట్ చేసుకోకున్నా కూడా మంచిగా అయితే తీసేసుకోండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తున్నాయి మనకి. ఫ్యాన్సీ కలర్ చార్ట్లో అయితే ఉంది. లైట్ బ్లూ షేడెడ్, మనకి dark blue combination with bottle green. And next మనకి ఏంటంటే రమా బ్లూతో అయితే ఇస్తున్నారు విత్ బుటీస్ డిజైన్. మళ్ళీ అందరూ కూడా డిజైన్ స్టైల్. సో ఇది కూడా చూస్తున్నారు కదా, మనకి డబల్ బార్డర్ స్టైల్లోనే మ్యాంగో బుటీస్ ఫుల్, ఇంకా గ్యాప్ అయితే లేదు ఎక్కడ కూడా. ఇంకా ఫుల్ డిజిటల్ కాన్సెప్ట్స్లో కూడా వస్తున్నాయి మనకి, మంచి బిగ్ ఫ్లవర్స్ డిజైన్ అనమాట. అండ్ మళ్ళీ ఎల్లో కలర్ outfit.
అవుట్ఫిట్ ఇది.
Okay, eighth set I think, ఎనిమిదో సెట్కి మీకు ఇలా ఎల్లో కలర్. ఏదైనా సరే ఒకటైతే సారీ పైన ఉంచుతున్నారు. ఇది ఎనిమిదో చీరలకి ఇలా అన్నమాట. వన్ మోర్ లైట్ మనకి బ్రింజాల్, లైట్ వైట్ మీద contrast flower, full snuff colour, ఇట్లా డిజిటల్. మళ్ళీ మనకి బ్లూకి temple border style, pink, gold, red, ఇట్లా టెంపుల్ బార్డర్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసరికి వావ్, ఇది చాలా బాగుందండి అసలు. బిగ్ బార్డర్ వస్తుంది, మళ్ళీ గోల్డ్ పట్టి బార్డర్, బ్యాక్గ్రౌండ్ డిజైన్. ఇది చూడండి ఫుల్ ఫ్యాన్సీ, ఇంకా checks design with copper style border with gold border. And ఇది మొత్తం మళ్ళీ మనకి డిజిటల్ ప్యాటర్న్ వస్తుంది. ఇదిగో మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్లోనే డబుల్ బార్డర్ స్టైల్.
అవుట్ఫిట్
Okay, అసలు భలే ఉన్నాయి సార్, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. సో ఇది 9, 9 8, ఇది 8 అనుకుంటా. ఒకటి ఎక్కడో మిస్ అవుట్ చేశాను ఏమోనండి. ఈ కట్టకైతే ఈ చీర అనమాట. సో నెక్స్ట్ ఇంకొక సెట్ అండి, చూసుకోండి. ఆలోచించిన ఆశాభంగం అనమాట, ఎవరు వేస్ట్ చేసుకోవద్దు. గ్రీన్ లైట్ బ్లూ మే shade, so straight concept shaded, మళ్ళీ మనకి yellow colour with digital pattern. డిజిటల్లో కూడా మంచిగా మనకి బిగ్ ఫ్లాట్. ఇవి సారీస్గా కానీ లేదంటే ఫుల్ పిల్లలకి చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎలా కావాలంటే అలా అన్నమాట. మనం యూజ్ చేసుకునే థాట్ ఉండాలి కానీ సూపర్ అండి. మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు ఈరోజు మన శ్రీకృష్ణ వాళ్ళు నిజంగా. సో నిన్న నామకరణ ఆఫర్స్ అదే ఇంకా నేను అంటున్నాను.
అంటే ఈరోజు ఇస్తున్న రోజు కదా, న్యాయం ధర్మం మీకైనా
సార్ నేను అదే చెప్తున్నాను, ఇంకా నిన్న నామకరణ అనేలోపు మీరు మళ్ళీ స్టార్ట్ చేసేసారు. అసలు నిన్నటికి నిన్న ఆఫర్స్ సూపర్. పేరు పెట్టిన సందర్భంగానే అవిది ఒకటి, పేర్లు ఎత్తుక్కోవాలి కానీ రోజు ఆఫర్లు అయితే ఉంటాయండి.
అవుట్ఫిట్
ఇది అవుట్ఫిట్ వస్తుంది. ఓకే, సో 10 చీరలు మనకి 3000 రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకైతే షిప్పింగ్ ఉండదు, అంటే మీరు కొనుక్కొని మీరే మోసుకెళ్ళిపోతారు కాబట్టి.
డైరెక్ట్గా వచ్చే వాళ్ళు కాల్ చేస్తాండి ఈ ఐటమ్ కావాలంటే, ఎందుకంటే ఉంటాయో ఉండవు చెప్పలేము.
ఓకే, అంటే 10 అంటే అదే లిమిటెడ్ సెట్స్ అండి, సో అందుకని చెప్పలేము. ఈ కట్టకైతే ఇది అనమాట outfit. Last but not least, అంటే ఈ సెట్లోనైతే మనకి ఇంకా అయిపోయి అనమాట. 10 చీరల ఆఫర్లోని ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి దేనికి అదే హైలైట్ అంటే హైలైట్. సో 2 గుడ్లో అయితే వస్తున్నాయి మనకి. Digitals, straight lines, gap border ప్యాటర్న్స్లో అయితే ఉన్నది కలెక్షన్ మనకి. And blue colour. Okay, so బ్లూకి మనకి పింకిష్ పీచ్లో అయితే బార్డర్ అనేది అయితే హైలైట్ చేసేసారు. సో ఇది వచ్చేసరికి మనకి మంచి కాపర్ స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ మీనాకరీ కాన్సెప్ట్లోని. ఇది కూడా లైట్ వెయిట్లో అయితే ఉంది. అండ్ ఇది చూడు మంచి tomato pink, bottle green, gap border style ఇది అయితే మీకు. ఇదేమో మళ్ళీ మనకి బ్రింజాల్ కలర్. సో ఇట్లా షేడెడ్, ఇది అవుట్ఫిట్ లాస్ట్కి.
అవుట్ఫిట్
ఓకే, సో ఇవి ఏవైనా సెట్ టు సెట్ తీసుకోవాల్సిందే, 3000 రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఏమనుకోవద్దు, స్టాక్ అందుబాటులో ఉంటేనే.
ఓకే, అది నిజం. సో ఫస్ట్ స్టాక్ ఉండాలండి, వన్ డే పెట్టడానికి కూడా చెప్పలేము, కానీ మనం పెట్టడం అయితే పెట్టేస్తాం అంతే. మన Sri Krishna sarees ఏదైనా సో వన్ డే ఆఫర్ అని. సో దీనికైతే ఈ సారీ అయితే ఇస్తున్నారు. ఈ కట్టకి 3000 రూపాయలు, 10 చీరలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
ఇందులో చిన్న పిక్ ఒకటి యాడ్ చేస్తానండి.
Okay sir.
అవతల షాప్కి వెళ్దాం. చెప్పాక నారాయణపేట మళ్ళీ ఇంకో బేలు వచ్చింది, ఫ్రెష్ ఐటమ్ అంతా.
ఓకే,
4 చీరలు కొనాలంటే చెప్పాను 1000.
ఓకే, సూపర్ ఆఫర్ అండి. సో చూసుకోవచ్చు, బెయిల్ అయితే వచ్చింది ఇప్పుడే మనకి. నారాయణపేట కలెక్షన్ చూసుకోండి, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. ఇందులో మనకి ఎక్కువగా చూసుకోవచ్చు, అంటే మనకి ఇదిగో ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ లంగావనికి అట్లా చాలా ప్రిఫర్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి బుటిక్స్ వాళ్ళకి కూడా the best collection అండి నిజంగా. 1000కి 4 అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అండి. చాలా బాగుంది. ఇగో బెయిల్ అయితే రెడీగా ఉంది. సో ఎవరికి కావాలో వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసండి. అన్ని ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ థీమ్తో అయితే తెప్పించారు. లేదా కోలాటానికి మీకు బల్క్లో కావాలంటే ఇవన్నీ కూడా ఎట్ ఎ టైం కూడా అయితే మీరు పర్చేస్ చేసేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే ఈరోజు నిజంగా. అండ్ ఇంకా అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మీకు ప్యాకింగ్స్ అవి కూడా అయిపోతున్నాయి ఆల్మోస్ట్ మన వీడియోస్కి దానికి కూడా. సో సెలెక్ట్ చేసుకున్నవి ఎవరి వర్క్స్లో అయితే బిజీగా ఉన్నారు.
నారాయణపేట ఫుల్గా అన్ని ప్యాకింగ్లు అవుతూనే ఉన్నాయి చూడండి.
ఇదిగో ఓకే, ఇవన్నీ కూడా మనకి నారాయణపేట పార్సిల్స్ అండి, ప్యాక్ చేసేస్తున్నారు. వాళ్ళ వర్క్లో బిజీగా ఉన్నారు, మనం అయితే డిస్టర్బ్ చేయకూడదు, కానీ వాళ్ళ కష్టాన్ని చూపించాలని అయితే చూపిస్తున్నాను.
ఆల్రెడీ దుప్పటాస్ వచ్చినాయండి. ఒక్కో దుప్పటా వచ్చి 250 రూపాయలండి.
ఓకే సార్,
10 తీసుకోవాలండి.
దుపటాస్ కలెక్షన్ మినిమం 10 తీసుకోవాలి.
అన్నీ హెవీ క్వాలిటీ వస్తాయి.
ఓకే.
ఈ బయట కొనాలన్నా కూడా చాలా ఎక్కువ అవుతుందండి రేటు.
ఓకే.
మీకు 10 కొనాలి కానీ వీడియో కాల్ కానీ వీడియో కాల్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. 250 రూపీస్ పడుతుంది.
హాఫ్ సారీ వాడుకోవచ్చు, చున్నీస్ వాడుకోవచ్చు.
సో అదే మనకి ఓనీలా కానీ ఎలా కావాలంటే అలా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు.
ఇవి జిమ్మిచ్చు.
Full collection.
ఇవి 10 చీరలు కొన్న మాత్రం 2000 అండి. అంటే 10 అంటే ఒక్కొక్క కట్టకు 10 వస్తాయి.
బండిల్ తీసుకోవాలి. ఓకే.
బండిల్ బండిల్ అది.
ఓకే.
ఓకేనా?
సో బండిల్ అంతా తీసుకోవాలి.
కేరళ శారీస్ 5 చీరలు ఇస్తాము, 750 రూపాయలు.
కేరళ కుట్టి. ఓకే. సో ఇందులో కూడా చాలా కలెక్షన్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫుల్గా. అంటే మనకి ఇగో వైట్, వీట్ కలర్, వైట్లో చెక్స్ సెల్ఫ్, ఇలా మనకి pure organza, so tissue background, అట్లాగే butis design style, plain, big borders. And అట్లాగే మీరు చూసుకున్నట్టయితే గ్యాప్ బార్డర్లో మనకి స్మాల్ డిజైన్స్. సో చాలా కలెక్షన్ ఇగో చూడండి. ఇగో మొత్తం బార్డర్స్ అయితే అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఫుల్. సో ఏదైనా సరే 5 సారీస్ అయితే మీకు 750, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం రేపు.
Okay sir. So next మళ్ళీ రేపు ఇంకో కలెక్షన్తో అయితే మళ్ళీ కలుసుకుందాం.
బోర్డు చూసారమ్మా?
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.